ప్రధానిగా రాహుల్ గాంధీ గారు అయిన వెంటనే ప్రత్యేక హోదా అమలు కాకుండా పోతే, ఎందుకంటే సంక్రాంతి మనకు చాలా ముఖ్యమైనటువంటి పండుగ, ఒక ప్రతిజ్ఞాపూర్వకంగా చెప్తా అన్నాను నేను. అతను ప్రధాని అయిన వెంటనే అమలు పరచకపోతే అది అమలు పరిచే వరకు కూడా నేను కూడా నేను పుట్టిన నా ఊరు నీలకంఠాపురం కాదు కదా, ఆంధ్రప్రదేశ్లో నేను కూడా అడుగు పెట్టను, నేను కూడా అడుగు పెట్టను. ఇది శబ్దం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ప్రారంభమవుతా ఉన్నాయి. మరో నెల రోజుల్లో గంట మోగనుంది, ఎన్నికల గంట మోగనుంది. ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు కావాలనా వద్దా అనేటువంటి దాని మధ్యనే పోటీ. అమలు పరచగలిగేటువంటి అవకాశం, శక్తి జాతీయ పార్టీలకు మాత్రమే ఉంటుంది. ప్రాంతీయ పార్టీలకు పదో ఇరవయో ఎంపీలతో ఏమీ సాధించలేరు, సాధించలేకపోయినారు కూడా. నిరూపణ జరిగింది. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో అధికారంలో పాలు పంచుకున్న వాళ్ళు కానీ లేక ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారు కానీ ప్రాంతీయ పార్టీలు ఏమీ చేయలేకపోయినాయి అనేది నిరూపణ జరిగిపోయింది. ఇక అమలు పరచగలిగినటువంటి అవకాశం జాతీయ పార్టీలు, బీజేపీ ద్రోహం చేసింది, లేదు పో అంటా ఉన్నారు. Congress పార్టీ ప్రధాని అయిన వెంటనే తొలి ఫైలు మీద సంతకం ప్రత్యేక హోదా ఫైలు మీదే అని అంటా ఉన్నారు రాహుల్ గాంధీ గారు. ఈ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఒక సూచన, ఒక సలహా ఆలోచన చేసుకోండి. అసెంబ్లీ ఎన్నికల్లో మీరు పోటీ చేసుకోండి, ఎందుకంటే ఇది రాష్ట్రానికి జరిగేది, చేయాలి మీరు తప్ప, ఎందుకంటే ప్రాంతీయ పార్టీ. మీకు ఏమాత్రం నిజాయితీ ఉన్నా లేక ఈ రాష్ట్ర ప్రయోజనాలే ప్రాధాన్యం అను అనుకుంటే మీరు మీరు మూడు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, మీ మూడు ప్రాంతీయ పార్టీలు కూడా పార్లమెంట్ ఎలక్షన్లో మీరు పోటీ చేయవద్దు. పార్లమెంట్ ఎలక్షన్లలో Congress, బీజేపీ మాత్రమే పోటీ చేయాలి.
కారణం, రేపు ఢిల్లీలో ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత ఈ రెండు పార్టీలే కీలకమవుతాయి, ప్రజలు తెలుసని. ఇచ్చే పార్టీ కావన్నా, అమలు పరిచే పార్టీ కావన్నా, మేలు చేసే పార్టీ కావన్నా, ద్రోహం చేసిన చేయబోయే పార్టీ కావన్నా తెలుసని ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నా. ఒకవేళ మీరు పోటీ చేస్తామనుకుంటే మీ ఇష్టం, కానీ ఈ రాష్ట్రానికి మేలు జరగాలంటే పోటీ ఈ రెండు పార్టీల మధ్యనే ఉండాలి.